Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకొని మీరు ఆ విధంగా చేసినట్లయితే నేను ఏ వీడియో చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఓన్లీ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు నోటిఫికేషన్స్ వెంటనే రావు. ఆల్ అనే ఆప్షన్ని ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకోండి. అలాగే ఎవరైనా కానీ మన ఛానల్ సపోర్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మీరు జాయిన్ కూడా కావచ్చు. సో మీరు ఒకవేళ సపోర్ట్ చేయాలనుకుంటే షూర్ డెఫినెట్లీ జాయిన్ కండి. అలాగే మరి చాలామంది రీసెంట్గా మనం పెట్టిన వీడియోలకి మ్యూచువల్ ఫండ్ కొత్త ఎన్ఎఫ్ఓస్ వీడియోస్కి రెస్పాండ్ అయ్యి చాలామంది కాల్ చేశారు. మరి నేను ఇచ్చిన లింక్ ద్వారా కూడా వాళ్ళు నేరుగా మ్యూచువల్ ఫండ్ అనేది అప్లై చేసుకోవడం జరిగింది కొత్త ఫండ్స్కి. మరి ఎస్బీఐ, హెచ్డిఎఫ్సి తర్వాత చాలా, అంటే ఇది ఒక ఐడియా ఉండి ఒక దాని గురించి అంటే ఆన్లైన్లో మనం ఎలా చేసుకోవచ్చు అనే ఒక ఐడియా ఉన్న వాళ్ళకి ఇది ఖచ్చితంగా చాలా ఈజీ, సులభంగానే. తర్వాత కేవైసీ వ్యాలిడేషన్లో ఉండి, సో కేవైసీ వ్యాలిడేషన్లో ఉన్న వాళ్ళకి చాలా సులభంగా వాళ్ళు చేసుకోగలిగారు నేను ఇచ్చిన లింక్ ద్వారా. సో కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు అంటే ఇంకా ఎక్కడ కూడా వాళ్ళకి డీమ్యాట్ అకౌంట్స్ కానీ లేదంటే మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ లేనటువంటి వారికి కేవైసీ అనేది ఒక మీకు ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే కేవైసీ లేకుండా మీరు మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్స్ అనేది చేయడం అనేది అసాధ్యము. ఓకే, సో దానికోసము ఒక్కొక్క ఏఎంసీలో ఒక విధంగా, అంటే ఇప్పుడు సపోజు రకరకాల మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ ఉన్నాయి మనకి, హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ, ఎస్బీఐ, రకరకాలు. సో ఒక్కొక్క ఏఎంసీలో ఒక్కొక్క అంటే ప్రాసెసింగ్ టైం పడుతుంది. అంటే ఇప్పుడు వన్ వీక్ నుంచి టెన్ డేస్ పట్టచ్చు, లేదంటే ఫైవ్ డేస్కి క్లోజ్ కావచ్చు, త్రీ డేస్కి క్లోజ్ కావచ్చు. దీనికి మీరు కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు చేయాల్సినటువంటి పని ఏంటంటే ఈ డీటెయిల్స్ అన్ని తీసుకెళ్ళాలి. అంటే మీ పాను, ఆధారు, మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీ ఐడెంటిటీ, మొత్తం టోటల్ డీటెయిల్స్ అన్ని తీసుకుని వెళితే అక్కడ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది అన్నమాట. సో ఇది మామూలుగా జరిగే ప్రాసెస్. దీనికి టైం పడుతుంది, ఒకటికి రెండు సార్లు మీరు తిరగాల్సి వస్తుంది. సో నేను యాక్చువల్గా చాలామందికి నేను రిక్వెస్ట్ చేసుకునేది ఏంటంటే, మనం ఆన్లైన్లో మేము మా యొక్క టీం తరపున అంటే ఏదైతే ఏఎంసీస్ ఉన్నాయో, ఇప్పుడు ఎస్బీఐ ఏఎంసీ కానీ హెచ్డిఎఫ్సి ఏఎంసీ కానీ రకరకాలైనటువంటి కంపెనీ మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ ద్వారా వాళ్ళ యొక్క సపోర్ట్ తీసుకొని ఆన్లైన్లోనే త్వరగా చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. అంటే చాలా త్వరగా మీరున్న చోటు నుంచి మీ డీటెయిల్స్ ఒకటి మీరు పంపించగలిగితే నేను కేవైసీ అనేది మీకు పూర్తిగా కంప్లీట్ అయ్యే ప్రాసెస్ని నేను సులభతరం చేయాలని అనుకుంటున్నా. అంటే ఇంతకుముందు చాలామందికి చేశాము, ఈజీగా అయ్యాయి. మీకు కూడా చేసిన తర్వాత ఈజీగా మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఆల్రెడీ ఎగ్జిస్టెడ్ అంటే కేవైసీ వ్యాలిడేషన్ ఉన్న వాళ్ళు, ఇంకా మీకు కావాలంటే కొత్త ఫండ్స్ అంటే ఏమేమి ఇన్వెస్ట్ చేయాలని అని అనుకున్నట్లయితే నేను నా సలహా ఇస్తూ మీకు వాటిని ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కడెక్కడ చేయాలి, సిప్పా లేకపోతే లంసమా అనేసి నేను సలహా ఇస్తూ నేను సపోర్ట్ చేస్తాను. మీకు ఈ వీడియో లాస్ట్లో నా నెంబర్ ఇస్తాను, మొబైల్ నెంబరు, మీరు కాంటాక్ట్ చేయండి, పర్లేదు. అంటే ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రమే దయచేసి కాంటాక్ట్ చేయండి. అది కూడా మీరు మన ఛానల్ తరపున మరి మన తరపున నా తరపున చేయాలనుకుంటేనే దయచేసి కాల్ చేయండి. లేదంటే మీరు వీడియో చూసి ఎక్కడైనా వెళ్ళి మీరు లోకల్గా ఏఎంసీస్కి వెళ్ళి మీరు అక్కడ సర్వీస్ అనేది తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే ఇప్పుడు ప్రాపర్ అంటే మన ద్వారా ఏదైనా చేయాలనుకున్నప్పుడు మనకు చేస్తేనే మనకు సమయం కూడా సరిపోతుంది మీతో మాట్లాడటానికి, ఎందుకంటే చాలామంది కాల్స్ చేస్తారు కాబట్టి. సో ఇంపార్టెంట్ కాల్స్ మాత్రం తీసుకొని నేను వాళ్ళకి సర్వీస్ ఇవ్వడానికి కూడా ఆస్కారం ఉంటుంది. మన మన సబ్స్క్రైబర్స్ హైదరాబాద్ నుంచి, విజయవాడ నుంచి, ఒంగోలు, ఆ ఏపీ తెలంగాణలో చాలా ప్రదేశాల నుంచి ఫోన్ చేస్తూ సలహాలు తీసుకుంటూ వాళ్ళు మన ద్వారా కూడా చేశారు. తర్వాత లోకల్గా వెళ్ళి కూడా చేశారు. లోకల్గా వెళ్ళి చేసినప్పుడు వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఏమి ఎదురయ్యాయంటే ఈ కేవైసీ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఒకటి రెండు సార్లు తిరిగేదంతా. నేను మీకు ఆన్లైన్లోనే ఆ సపోర్టు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను, దయచేసి గుర్తుపెట్టుకోండి. అలాగే ఎస్బీఐకి సంబంధించినటువంటి కొన్ని ఫండ్స్ అంటే రీసెంట్గా లాంచ్ లాంచ్ అయినటువంటి మరి ఎన్ఎఫ్ఓస్ కావచ్చు, అలాగే ఆల్రెడీ పర్ఫామ్ చేస్తున్నటువంటి ఫండ్స్ కావచ్చు, సిప్ అయినా లంసమ్ అయినా మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే నా నెంబర్ ఉంటుంది కదా, కాల్ చేయండి. మీకు వెంటనే నేను కేవైసీ ప్రాసెస్ అవన్నీ చేసి ఫాస్ట్గా నేను ఆన్లైన్లోనే సపోర్ట్ ఇస్తాను మీకు. ఇక్కడ రిలేషన్షిప్ మేనేజర్ ఉంటాడు అనమాట ఎస్బీఐ మ్యూచువల్ ఫండ్ సంబంధించి, వాళ్ళని మీకు కనెక్ట్ చేసేస్తాను. సో రీసెంట్గా మన సబ్స్క్రైబర్లు చాలామంది వాళ్ళ సర్వీస్ తీసుకున్నారు. నేరుగా వాళ్ళే మీతో మాట్లాడి మీ డీటెయిల్స్ తీసుకొని వాళ్ళు పూర్తి చేసి మీ మీ కేవైసీ అంతా పూర్తి చేసి మీ ఇన్వెస్ట్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. అలాగే ఎవరన్నా చేయాలనుకుంటే దయచేసి నన్ను కాంటాక్ట్ చేయండి. లేదంటే దయచేసి మీరు కామన్ ఇన్ఫర్మేషన్స్ ఏదన్నా ఉంటే, ఎందుకంటే ఇప్పుడు హెవీ కాల్స్ వస్తుంటాయి, నేను పర్సనల్ వర్క్స్ ఉంటాయి, చాలా చాలా ఉంటాయి. నేను మ్యాక్సిమం నేను మెసేజ్ చేస్తే మాత్రం రిప్లై చేస్తాను. మీరు మెసేజ్ చేయండి ఏదైనా. ఒకవేళ మన ద్వారా ఏదైనా కేవైసీ చేసుకొని మీరు ఖచ్చితంగా ఎస్బీఐలో సిప్ కానీ లేకపోతే మ్యూచువల్ ఫండ్ లంసమ్ కానీ చేయాలనుకున్న వాళ్ళు మీరు నాకు నేరుగా కాల్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు సర్వీస్ ఇస్తాను. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, దయచేసి మీరు మీరు కాల్ చేస్తారండి, ఇన్ఫర్మేషన్ అంతా నేను ఇస్తున్నా, ఓకే సార్ మేము చేస్తామంటున్నారు, తర్వాత నేను కాల్ చేస్తే లిఫ్ట్ చేయరు. సో నేను ఇంకా మీ నెంబర్ ఫార్వర్డ్ చేసి, అంటే ఇప్పుడు ఏ మ్యూచువల్ ఫండ్ కంపెనీ వాళ్ళ రిలేషన్షిప్ మేనేజర్ని కా ఫార్వర్డ్ చేసి వాళ్ళకి ఇస్తాననుకోండి, వాళ్ళ కాల్స్ కూడా లిఫ్ట్ చేయరు. సో మీరు అలాగా చేయాలనుకుంటే దయచేసి కాల్ చేయొద్దండి, ప్లీజ్ చెప్తున్నాను. ఎందుకంటే ఒక పర్టికులర్గా ఒక ప్లాన్డ్గా, ఎందుకంటే ఇది ఇది ఇన్వెస్ట్మెంట్స్ కాబట్టి మీరు కొంచెం సీరియస్గా ఆలోచించి తీసుకొని నిర్ణయాలు తీసుకొని సీరియస్గా ఏదైనా ముందుకు వెళ్ళేటట్టుంటేనే కాల్ చేయండి. ఎందుకంటే నేను నెంబర్ ఇప్పుడు మాత్రమే ఇవ్వగలుగుతా, తర్వాత తర్వాత ఇచ్చే కాదు. ఒక లక్ష మంది సబ్స్క్రైబర్లు కానీ ఇరవై ముప్పై వేలు సబ్స్క్రైబర్లు అయితే నేను ఇచ్చే కాదు నెంబర్లు. ఎవరో కొంతమంది అంటే ఇప్పుడు వీడియోలు చూసే వాళ్ళకి మాత్రమే ఆ నెంబర్లు ఉపయోగపడతాయి, ఉంటాయి. మళ్ళీ కొత్త వాళ్ళకి అంటే ఇంకొక పది ఇరవై వేల సబ్స్క్రైబర్లు అయిన తర్వాత నేను మొబైల్ నెంబర్, ఎందుకంటే అంతమందికి నేను నేను మాట్లాడే కాదనమాట. మీరు అదృష్టవంతులు, అదొకటి గుర్తుపెట్టుకోండి దయచేసి. సో ఏదైనా డౌట్స్ ఉంటే మీరు మెసేజ్ చేయండి, కామెంట్స్లో పెట్టండి, నేను రిప్లై ఇస్తాను, హండ్రెడ్ పర్సెంట్ రిప్లై ఇస్తాను, ప్రతి ఒక్క మెసేజ్ రిప్లై ఇస్తాను. ఓకే, అదొకటి గుర్తుపెట్టుకోండి. తర్వాత లైక్ చేయండి వీడియోని, లైక్ చేసి చాలామందికి షేర్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు మనం మంచి వీడియోలు చేస్తాం. ఈ నెలలో మనకు కొత్త ఎన్ఎఫ్ఓస్ ఒకటి రెండు ఉన్నాయి, అవి నేను దానికి సంబంధించిన వీడియోస్ చేస్తాను. మంచి ఎన్ఎఫ్ఓసే. అంటే నేను యాక్చువల్గా ఎక్కువ చాలా చాలా కంపెనీస్ చెప్తున్నారు, నేను అన్నీ రెఫర్ చేయడం లేదు. ఎందుకు అంటే నాకు ఇక్కడ మీకు మంచి రిటర్న్స్ వస్తాయి, ఈ కంపెనీలో ఈ మ్యూచువల్ ఫండ్ కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తే వస్తాయి అని నాకు అనిపిస్తేనే మీకు చెప్తున్నా. ఈ మధ్యకాలంలో ఎన్ఎఫ్ఓస్ కాకుండా వేరేటివి కూడా చేశారు మన సబ్స్క్రైబర్స్, అంటే నాకు కాల్ చేసి మన ద్వారానే చేశారు. వాళ్ళకి నేను మంచి మంచి రిటర్న్స్ వచ్చేటివి ఎస్బీఐలో, హెచ్డిఎఫ్సిలో నేను చెప్పాను అనమాట. సో హెచ్డిఎఫ్సిది మీకు ఒకటి లార్జ్ క్యాప్, మల్టీ క్యాప్ ఒకటి పెట్టాను కదా రీసెంట్గా, అది తొందరలోనే క్లోజ్ అవుతుంది. మీకు లింక్ కూడా ఇచ్చాను నేను యాక్చువల్గా. అది ప్రీవియస్ వీడియోస్ చూడండి దయచేసి, నా ప్లేలిస్ట్ ఉంటుంది, ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి, వీడియోస్ అన్నీ చూడండి. సో వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. మీకు ఇంకోటి, మీకు డౌట్స్ వచ్చే ఇప్పుడు వచ్చే డౌట్స్ అన్ని పాత వీడియోలో నేను క్లియర్ చేశాను, మ్యాక్సిమం క్లియర్ చేశాను. సో చాలామంది క్వశ్చన్లు వేస్తుంటే అవన్నీ క్లియర్ చేశాను, అవన్నీ చూడండి. మీరు చూసిన తర్వాత మళ్ళీ మీరు మీకు కొత్తగా ఏమైనా డౌట్స్ వస్తే మీరు మెసేజ్ పెట్టండి, కామెంట్ చేయండి, ఖచ్చితంగా మనం రిప్లై చేద్దాం. ఓకే, ఎందుకంటే మీకు నేను మెసేజ్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ రిప్లై చేస్తాను. కాల్స్ కూడా నేను మీరు చేస్తుంటే కూడా నేను కాల్స్ చేస్తున్నా, మళ్ళీ మళ్ళీ లిఫ్ట్ చేయడం లేదు. కానీ కొంతమంది మాత్రం జెన్యున్గా నిజంగా చెప్పాలంటే వాళ్ళకి ఈ వీడియో సముఖంగా నేను వాళ్ళ పేర్లు మరి చెప్పాలా వద్దో మళ్ళీ నాకైతే మరి వారి యొక్క ప్రైవసీకి ఎందుకు భంగం కలిగించాలి. Thank you very much. Hyderabad నుంచి కానీ చాలామంది they are very genuinely వాళ్ళు మన ద్వారానే మన సార్ లేదు సార్ నేను మేము మన మన ఛానల్ తరపున, ఎందుకంటే మీ వీడియో చూసాము, ఇన్స్పైర్ అయ్యాము అని మన తరపునే చేశారు యాక్చువల్గా. Thank you very much అండి, నిజంగా మీకు మాత్రం కృతజ్ఞతలు. సో ఇంకా ఎవరైనా పర్లేదు, మీరు అంతా ఒకటేనండి, సర్వీస్ అంతా ఒకటి, ఏం తేడా. ఇక్కడ ఇంకా ఎక్కువ ఏంటంటే నేను రెస్పాన్సిబుల్గా మీకు సర్వీస్ ఇవ్వడానికి నేను ఏఎంసీస్కే కనెక్ట్ చేస్తున్నా. అంటే అసెట్ మేనేజ్మెంట్ కంపెనీస్ ఏదైతే ఉంటాయో దానికి సంబంధించిన ఆ మ్యూచువల్ ఫండ్ కంపెనీస్కి ఆర్ఎంకే నేను డైరెక్ట్ ఇస్తున్నా. మీకు మీడియే మీడియేట్ యాప్స్ కానీ మీడియేట్ సంబంధించిన బ్రోకరేజ్ సంస్థలు సంబంధించిన డీటెయిల్ వాళ్ళకి ఇవ్వడం లేదు. డైరెక్ట్గా నేరుగా మీకు కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు ఆర్ఎం నుంచే ఫోన్ వస్తుంది, రీజనల్ మేనేజర్ వాళ్ళే చేసి మీకు ఫాలోఅప్ చేస్తారనమాట. సో ఎంత సర్వీస్ చూడండి, ఎందుకంటే మిస్యూజ్ కాకూడదు కదా మీ data. So that's important. Okay, so ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. నా మొబైల్ నెంబర్ ఇస్తున్నా, దయచేసి మీరు కాంటాక్ట్ చేయండి. ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి, నేను మీకు కేవైసీ చేసి, లేదా కేవైసీ అయింటే కూడా మనం కొత్తవి ఏదైనా సజెస్ట్ చేసి మీకు చే చేయడం ప్రయత్నం చేస్తాను అనమాట. Thank you very much. Bye.